మీరు హైదరాబాద్లో ఇల్లు లేదా భూమి కొనుగోలు చేయాలనుకుంటున్నారా? అయితే మీకు ఇదే సరైన సమయం అంటున్నారు రియల్ ఎస్టేట్ నిపుణులు. మార్కెట్లో హెచ్చుతగ్గులు సహజమని ఇల్లు, స్థలాలు కొనాలనుకునే వారికి ఇదే సరైన సమయంగా చెప్తున్నారు. హైదరాబాద్ ఒక్కటే కాదు, ఎక్కడైనా ఇప్పుడే కొనాలంటున్నారు. హైదరాబాద్ సహా దేశవ్యాప్తంగా స్థిరాస్తి రంగం వచ్చే పదేళ్లలో మరింత విస్తరిస్తుందని నైట్ ఫ్రాంక్ ఇండియా, క్రెడాయి నివేదికలు సూచిస్తున్నాయి. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్లో ప్రభుత్వాలు మారిన సందర్భాల్లో కొంతకాలం పాటు మార్కెట్ అనేది స్తబ్దుగానే ఉంటుంది. ఆ తర్వాత ఒక్కసారిగా పెరిగిన దాఖలాలు ఉన్నాయి. ఈ ధోరణి రెండు వేల సంవత్సరం నుంచే చూడవచ్చు. రెండు వేల ఐదులో తెలంగాణ ఉద్యమం సమయంలోనూ, కరోనా వచ్చిన సమయంలోనూ మార్కెట్ తగ్గి ఆ తర్వాత ఒక్కసారిగా పుంజుకుంది. ఇప్పుడున్న పరిస్థితులను గమనిస్తే వచ్చే ఆరు నుంచి పన్నెండు నెలల్లో భారీగా పుంజుకునే అవకాశాలు ఉన్నాయంటున్నారు. స్థిరాస్తుల ధరలు పెరిగే అవకాశం ఉన్నందున ఇప్పుడే కొనుగోలు చేయటం మేలంటున్నారు రియల్ ఎస్టేట్ నిపుణులు.